అసెంబ్లీలో కమిషన్ల లొల్లి, డిప్యూటీ సీఎం భట్టి కేటీఆర్ మధ్య మాటల యుద్ధం. ప్రభుత్వంలో పనులు కావాలంటే 30% కమిషన్లు అడుగుతున్నారు కేటీఆర్. బిల్లుల క్లియరెన్స్కి 20% కమిషన్లు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు. దమ్ముంటే ఆరోపణలు నిజమని నిరూపించండి భట్టి. నిరూపించడం ఏంది? నీ చాంబర్ ముందటనే ఆ కాంట్రాక్టర్లు వచ్చి మా బిల్లులు మాకు ఇవ్వండి, మేము కమిషన్లు ఇవ్వలేమని ఓ 10-20 నిమిషాలు అక్కడ ధర్నా నిరసనలు చేస్తే పెద్ద తాటికే అంత అక్షరాలతోటి ఇదే పేపర్లు వేసుకొచ్చింది. ఇంకా ఆధారాలు ఏమున్నాయి దానికి? ఇంకా ఆధారాలు ఏమున్నాయి దానికి? స్వయంగా వీడియోలు బయటకు వచ్చినాయి, స్వయంగా పేపర్ల వార్తలు పడ్డాయి. ఇంకా ఆధారాలు ఏం కావాలి? కాబట్టి ఈ 20% కమిషన్, 30% కమిషన్ అనేది మరి తీసుకుంటున్నారనేది అయితే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికైనా దాన్ని బంద్ చేసి మంచిగా ఉండండి. మీరే వేల కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టినారు, పెట్టిండ్లు వాళ్ళు మళ్ళీ ప్రభుత్వంలో వస్తారేమో అనుకొని పెట్టిండ్లు, అవి మీ మీద పడ్డాయి ఆ భారం. మైక్ ఇచ్చారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని డిప్యూటీ సీఎం హెచ్చరిక. కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్, భట్టి క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ డిమాండు. కేటీఆర్ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్టు స్పీకర్ ప్రకటన. సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్, ఎంట్రీ పాయింట్ వద్ద నిరసన. ఇక అధికారం వాళ్ళకు ఉన్నది కాబట్టి ఓ మైక్ కట్ చేస్తారు, ఓ మైక్ ఆన్ చేస్తారు. ఇప్పుడు ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని డిప్యూటీ సీఎం ఈయన అన్నదేమో రికార్డులు అట్లనే ఉంచిండ్రు. యాక్చువల్ అట్లా వార్నింగ్లు ఇవ్వద్దు, అది రికార్డులకి వెళ్ళి తొలగించాలి అసెంబ్లీలో, అదేమో అట్లనే ఉంచుతారు. ఇప్పుడు ఈయన ఓన్లీ కమిషన్ అని చెప్పిండు చూడు, ఆ కమిషను వాళ్ళకి విరుద్ధమైనది కాబట్టి రికార్డులకి వెళ్ళి తొలగిస్తారు. మొన్న ఆయన బట్టలు ఇప్పి కొడతా అని మహిళా పాత్రికేయులనన్న ఆ పదాలను కూడా అట్లనే రికార్డులో భద్రంగా ఉంచిండ్రు. ఎందుకంటే వాళ్ళకు ఇనబుద్ధి అయినప్పుడు అలా అన్నమయాచార కీర్తనలు విన్నట్టు వింటారు అన్నట్టు. వాళ్ళకు ఒక జోల పాటలు లెక్క, ఆ వెంకటేశ్వర స్వామి కీర్తనలు లెక్క వినిపిస్తాయి అన్నట్టు వాళ్ళకు. ఎక్కడి పద్ధతి ఇది? స్పీకరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని ఆ డిప్యూటీ స్పీకర్ హెచ్చరించినప్పుడు అంత ఆర్ష్ పదజాలం వాడొద్దు, దాన్ని రికార్డులకే తొలగించాలని చెప్పవు. బట్టలు ఇప్పి కొడతామన్నా రికార్డులకి వెళ్ళి తొలగించాలని చెప్పవు. కానీ 20-30% కమిషన్లు అంటే మాత్రం ఇది చాలా చెడ్డ మాట అని రికార్డులకి వెళ్ళి తొలగిస్తావు. ఇందుకేనా ఇక నువ్వు స్పీకర్గా ఉన్నది?